వాళ్ళ ఉద్యోగాలు పోలేకుండా వాళ్ళ విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఈ వైసీపీ యూత్ విభాగం, వైసీపీ పెద్ద బడా నాయకులందరూ ఫస్ట్ జగన్ క్వశ్చన్ చేసి మళ్ళా ఈ కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. జనాల్లో మనం నలిగిపోతున్నాం, జనాల్లో లేము అని చెప్పి ఇట్లాంటి మోసము మోసపూరిత మాటలు చెప్పి మోసము చేసుకుంటూ కల్లుబోలు కబుదులు లాంటి మాటలు చెప్తా అంటే ఎవరు తీసుకోరు వైసీపీ నాయకులారా. సో మీరందరూ ప్రజలకు సేవ చేయండి, ప్రజలు మిమ్మల్ని ముందర పెట్టుకుంటారు. మాయ మాటలు చెప్పి జనాలు మోసం చేయాలని అయితే చూడొద్దండి. అదే మాదిరిగా ఫీజులు ఫీజు రూపంలో విద్యార్థుల్ని కొన్ని వందల మంది గతంలో చిత్తూరులో అయితే ఒక స్థానిక కాలేజీలో, వైసీపీకి సంబంధించిన కాలేజీలో ఫీజు ఇక ఒక అమ్మాయి అది సూసైడ్ అటెంప్ట్ చేసుకునేది. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో అది పెద్ద సెన్సేషన్. అది ఆ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ చేతకాంతనం వల్ల తీసు జరిగింది. అది నిజం కాదా? గతంలో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ దీవెనగా మార్చి తొమ్మిదో పథకాన్ని సిగ్గు లేకుండా జగన్ రెడ్డి క్రియేట్ చేసి ప్రచారం చేసుకోవడం ఎంతవరకు న్యాయం? అదే అదే విధంగా గొప్పలు చెప్పి విద్యార్థులు అప్పులు పాలు చేసి మానసిక క్షోభ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను.